ఒక సాధారణ డాక్టర్ అయిన నాకు రాజకీయ అవకాశం కల్పించి నాపై నమ్మకం ఉంచి రెండవసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం ఇచ్చినందుకు సభాముఖంగా జగన్మోహన్ గారికి నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, పాలకుడు అంటే ప్రజలను పరిపాలించేవాడు కాదు, ప్రజల సంక్షేమాన్ని చూసుకునే వ్యక్తి అని చెప్పి అధికార పీఠానికి కొత్త భాష్యం చెప్పినటువంటి ఆదర్శమూర్తిగా నిలిచినటువంటి మన నాయకుడు జగన్మోహన్ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అన్న పూతలపట్టు నియోజకవర్గం కరువు ప్రాంతం, వర్షాభావ ప్రాంతం కాబట్టి మిమ్మల్ని అభిమానించే ప్రజానీకం ఈ యొక్క నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్నారు కాబట్టి రాబోయే రోజుల్లో మళ్ళీ మీరు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా కావాలని చెప్పి మా అందరి కోరిక. రామరాజ్యం ఎలా ఉంటుందో మేము చూడలేదు కానీ రామరాజ్యం లాంటి రాజన్న బిడ్డ రాజ్యం ఎలా ఉంటుందో ఈ తరానికి చూపిస్తున్న నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పి గర్వంగా చెప్పగలుగుతాను. నా మీద నమ్మకంతో మీరు ఆశీర్వదించి నన్ను ఇక్కడ నిలబెట్టినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ, మంచి పరిపాలన దిశగా ఐదు సంవత్సరాలు మంచి పరిపాలన చూసాం. మళ్ళీ ముఖ్యమంత్రిగా అన్న రావాలి, మనందరికి కూడా మంచి చేయాలని చెప్పి వేడుకుంటూ.